హాయ్ హలో అండి, Paddu Express ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది. అందరూ బాగున్నారా? ఈరోజు నేను మిమ్మల్ని ఓ చోట తీసుకెళ్తాను. నేను వెళ్తున్నానండి. ఎప్పుడో తెలుసా? టైం ఎంతైంది తెలుసా? చెప్తా ఉండండి చూడండి. అది ఎక్కడికి వెళ్తున్నాం ఏంటని, ఇది బెంగళూరులో చాలా ఫేమస్ అండి. చాలా చాలా బాగుంటాయి అక్కడ. మేము నైటు చూసారా, నైట్ వెళ్తున్నాం. నైట్ అప్పుడు టైం ఎంత అయింది తెలుసా? పదిన్నర పదకొండు మధ్యలో అయిందనమాట. ఆ టైంలో ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనుకుంటున్నారు చూడండి. ఆ టైంలో ఇంకా మాకు, నేను మా అబ్బాయి టూ వీలర్లో కూర్చున్నాను, మిగతా వాళ్ళు వెనక కారులో వస్తున్నారు. నేను మా అబ్బాయి టూ వీలర్లో బైక్లో వెళ్తున్నాం. చూడండి, ఆ టైంలో కూడా మాకు ట్రాఫిక్ చూడండి ఎంత హెవీ ట్రాఫిక్ ఉందో చూసారా. చాలా ఆ టైంలో కూడా పదకొండింటప్పుడు కూడా ట్రాఫిక్ బాగా ఉంటుందన్నమాట. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? ఇది చూడండి, రామేశ్వరం కేఫే. ఇది బెంగళూరు చాలా ఫేమస్ అండి. ఇక్కడ ఈ టైంలో కూడా జనాలు చూసారా ఎంత రష్గా ఎలా ఉన్నారో తెలుసా. అందులో వీకెండ్ అంటే అస్సలు కాలు పెట్టడానికి కూడా అంత రష్గా. మనం ఏదైనా ఆర్డర్ ఇచ్చామంటే అది రావడానికి కూడా చాలా టైం పడుతుంది. అంటే అక్కడే మనం కూపన్ తీసుకొని వెయిట్ చేయాలన్నమాట. ఆ కూపన్ తీసుకున్న దగ్గర క్యూనే ఉంటుంది, అలాగే ఫుడ్ తీసుకునే దగ్గర క్యూనే ఉంటుంది. జనాలు చూడండి, రాత్రి పదకొండింటప్పుడు కూడా ఎంతమంది ఎలా ఎంత రష్గా ఉన్నారో చూడండి. చూసారా రామేశ్వరం కేఫే. ఈ నైట్ టైము సినిమాలకి వెళ్ళి వచ్చేవాళ్ళు, సినిమాకి వెళ్ళేవాళ్ళు, ఇంకా బయటకు వెళ్ళి వచ్చేవాళ్ళు అందరికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంది. చూడండి, ఇలా చూస్తుంటే ఎలా ఉంది, ఏదో షాపింగ్ మాల్ లాగా అలా ఉంది కదా, అంత రష్గా ఉంటుంది చూడండి జనాలు. ఇది ఇక్కడ కెఫే పబ్లిక్గా ఇలాగ అందరు చూసేలాగానే ఇలాగే చేస్తూ ఉంటారు. ఇది అచ్చం అంతా నెయ్యితోనే చేస్తారనమాట, అస్సలు నూనె వాడరు. చాలా చాలా బాగుంటాయి టేస్ట్ మాత్రం. కాకపోతే మనం రోజు తినలేం, కానీ ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళొచ్చు కదా. ఎప్పుడన్నా ఒకసారి మనం అంటే మే నాకు వెళ్ళాలంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు. మా పిల్లలు ఫోర్స్ చేసి లాక్కెళ్తూ ఉంటారు. ఇప్పుడు పిల్లలు కొంచెం అప్పుడప్పుడు బయట తినడానికి బాగా ఇష్టపడతారు కదా, వాళ్ళతో పాటు నన్ను కూడా పిలుచుకెళ్తారనమాట. చూడండి, ఇక్కడ చేసేది మనకి డైరెక్ట్గా కనిపిస్తూ ఉంటుంది, నీట్గా చక్కగా ఉంటుంది. ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టారు పెట్టడానికి. ఒకవైపు మన కళ్ళ ముందే దోశలు, పరోటాలు, ఇడ్లీలు అన్నీ కూడా మన కళ్ళ ముందే వేస్తూ ఉంటారు చూడండి. మనకేమి అంటే కొన్ని లోపల వైపు ఉంటాయి కదా, ఇది బయట ఓపెన్గా ఉంటుంది. చాలా పెద్ద కెఫే చూడండి. ఇగో మా అబ్బాయి ఆర్డర్ ఇచ్చి, నేను వీడియో తీస్తున్నానని వీడియో తీయటం వాడికి ఇష్టం లేదు చూడండి, తప్పించుకొని వెళ్ళిపోతున్నాడు. ఆర్డర్ ఇచ్చేసి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. కొందరు కూపన్ దగ్గర క్యూ ఉంది, కొందరు ఇక్కడ క్యూలో అనమాట. చూడండి బయట చూడండి, బయట కూడా రెండు రెండు వైపులు రెండు ఎలిఫెంట్లు ఉన్నాయి. చక్కగా జనాలు చూడండి ఎలా తిరుగుతూ ఉన్నారు. ఈ కెఫే స్పెషల్ ఏంటంటే రాత్రి రెండింటి దాకా కూడా ఉంటుంది. అందుకే సెకండ్ షో సినిమాకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి కాఫీ అన్నా తాగెళ్తారు, టిఫిన్ అని ఏదో ఒకటి తినేళ్తారు. అన్ని టిఫిన్ ఐటమ్సే ఉంటాయి చూడండి. ఇక్కడ మా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు కూపన్ తీసుకోవటానికి కొందరు, అలాగే అక్కడ క్యూలో నుంచోటానికి. నువ్వు కొన్ని కూపన్లు తీసుకొని ఇగో ఈ ఐటెం దగ్గర నువ్వు నుంచో, ఈ ఐటెం దగ్గర నువ్వు నుంచో అని, అంటే అన్నీ ఒకళ్ళే వెళ్ళాలంటే అది కష్టం, లేట్ అయిపోతుంది కదా. అందుకని ఒక్కొక్కరికి ఒక్కొక్క కూపన్ ఇచ్చి మా అల్లుడు పంపిస్తున్నాడు అండి, నువ్వు పరోటాల దగ్గర నుంచో, నువ్వు దోశల దగ్గర నుంచో అని. ఇక చూసారా రామేశ్వరం కేఫే.
ఇది బెంగళూరులో ఇంకా కొన్ని బ్రాంచీలు ఉన్నాయండి. దీన్ని మాత్రం చాలా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. ఇందులో నాకు ఒక్కసారి ఇష్టమైంది ఏంటంటే ఒకే ఒక ఐటము చాలా ఇష్టం. అంటే మిగతాయి కూడా బాగుంటాయి, పిల్లలు ఎక్కువ ఆయిల్ ఐటమ్స్ అవన్నీ ఇష్టపడతారు కదా, దోశలు పరోటాలు అవన్నీ. నాకు అవన్నీ కాదండి, నాకు ఏమి ఇష్టమో చూపిస్తాను, నేను చెప్పను, చూపిస్తాను చూడండి. ఇగో మా వాళ్ళందరూ ఈ కూపన్స్ తీసుకొని అక్కడ వెయిట్ చేస్తున్నారు. చూడండి జనాలు వచ్చేవాళ్ళు వస్తూ ఉన్నారు, పోయేవాళ్ళు పోతూ ఉన్నారు. మా ప్లూటో కూడా వచ్చింది చూడండి, కారులో వెయిట్ చేస్తుంది. మా అమ్మాయిను మా ప్లూటో కారులో వెయిట్ చేస్తున్నారు. ప్లూటో వస్తే మళ్ళీ ఇక్కడ అందరినీ చూసి గొడవ చేస్తుంది కదా. నేను మాత్రం వీడియో తీసుకోవాలని ఇక్కడికి వచ్చాను. నేను తినటం కంటే కూడా వీడియో కోసమే వచ్చానండి. మా పిల్లలు కూడా అలా టెంప్ట్ చేశారు, నువ్వు కావాలంటే వీడియో తీసుకోవచ్చు రారా, నేను రానన్నానని. వచ్చి చూడండి రోడ్డు మీద కూడా చూడండి, ఆ టైంలో పదకొండింటప్పుడు రోడ్డు కూడా అంతా ఇక్కడ వెహికల్స్ వస్తా పోతా అసలు చాలా లైటింగ్ కానీ అంతా చాలా బాగుంది చూడండి. ఇది చాలా పెద్ద కఫే, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అంతా కూడా ఇక్కడ ఆగి ఇది తిని వెళ్తూ ఉంటారు. చాలా చాలా బాగుంటాయి టేస్ట్లు మాత్రం, అచ్చగా నెయ్యితో చేస్తారు. అందులో ఆవు నెయ్యి అండి, మాది ప్యూర్ ఆవు నెయ్యి కదా, అందుకని చెప్పి టేస్ట్ చాలా బాగుంటుంది. నేను వీడియో తీసుకుంటా ఉన్నాను, మా వాళ్ళు తెచ్చే బిజీలో అక్కడే ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నాము. మా అమ్మాయి మా ప్లూటో కార్లో వెయిట్ చేస్తున్నారు. చూడండి మొత్తం రాత్రిపూట ఎలా ఉందో. రాత్రి రెండింటి దగ్గర ఒక్కసారి మేము సినిమాకి వెళ్ళి వస్తుంటే మా అమ్మాయి కనీసం కాఫీ అన్నా తాగుదాం రమ్మని తీసుకెళ్తూ ఉంటుంది. ఇగో ఇదండి నాకు ఇష్టమైన స్పెషల్ ఐటమ్. ఇదేంటో తెలుసా, తట్టే ఇడ్లీ. దానిలో పొడేస్తారన్నమాట పైన మనకి చట్నీ పొడేసేసి దానిపైన నెయ్యి, ప్యూర్ నెయ్యి అనమాట. చూసారా నెయ్యి అంత నెయ్యితోనే, నూనె అసలు ఏమి ఉండదు. చూడండి ఎంత నెయ్యి కనిపిస్తూ ఉంది కదా నిగనిగలాడుతా చూడండి. అదిగో చూడండి, అది ఇడ్లీ కూడా ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. చాలా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. తిన్నారంటే నిజంగా వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది. ఉట్టిదే తినేసేయచ్చు, కానీ రెండు రకాల చట్నీలు కూడా ఇచ్చాడు చూడండి. రెడ్ కలరు, గ్రీన్ కలర్, రెండు కొబ్బరి చట్నీలే. ఇది రెడ్ కలర్, అది గ్రీన్ కలర్. కానీ ఇది ఉట్టి తిన్నా కూడా చాలా బాగుంటుంది. అది నెయ్యిన్ను కారపొడి వేసాడు కదా, ఈ పొడి అన్ని దోశలకు కూడా వేస్తాడనమాట. దోశల్లో కూడా లోపల ఈ పొడి వేసేసి నెయ్యి వేస్తారు. అంత చాలా బాగుంది. నాకు ఇదొక్కటే ఇష్టం చాలా, అందుకని నేను వెళ్తే ఇదొక్కటే తీసుకుంటాను. ఇంకేమన్నా తీసుకోమన్నా కూడా నేను తీసుకొని. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది నెయ్యి బాగా. ఇక్కడ చూడండి దోశ, రోటీ, ఇక్కడ రైస్ ఐటమ్స్, ఇక పార్సిల్స్, ఇడ్లీ అన్నీ ఒక్కొక్క సెక్షన్ ఒక్కో చోట ఉంది. ఏది కావాల్సిన వాళ్ళు ఆ సెక్షన్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి ఆ రోజు వాళ్ళు అక్కడ ఏమేమి ఐటమ్స్ రెడీ అవుతున్నాయి అనేది చూడండి. ఇవన్నీ ఇక్కడ డిస్ప్లే రెడీ అవుతూ ఉంటాయి. ఇవి చూసుకొని కూడా మనం ఏం కావాలనేది ఆర్డర్ ఇచ్చుకోవచ్చు.
రామేశ్వరం కేఫే. దీనిలో ఉండే ఐటమ్స్ పూరీలు కూడా ఎంత బాగా పొంగి ఎలా ఉన్నాయో చూడండి. అంటే మనం రోజు రాం కదండి, ఎప్పుడో రేర్గా, అది కూడా పిల్లలు ఫోర్స్ చేయటం వల్ల. ఇదేంటో చేసే స్పెషల్ ఐటమ్ ఇది, బొబ్బట్లకి మ్యాంగో పల్ప్ ఇస్తాడనమాట నంచుకొని. బొబ్బట్లు కూడా బాగా నెయ్యి వేసి చేస్తాడు. ఆ మ్యాంగో పల్ప్లో నంచుకొని తినంటే బా టేస్ట్ నిజంగా చాలా బాగుందండి, అదిరిపోయింది. ఇది అందరి మీద ఒక రెండో మూడో తీసుకున్నారు, అందరు తలా కొంచెం టేస్ట్ చూస్తున్నారు, ఎందుకంటే మరీ హెవీగా అయిపోతుంది అని చెప్పి రెండో మూడో ఇగో మా వారు నాకు అందులో అద్ది ఇస్తున్నారు, టేస్ట్ చూడు టేస్ట్ చూడని. నేను వద్దన్నా కూడా, కానీ తిన్నాక నిజంగా చాలా బాగుంది, బాగా ఇష్టమైంది అది. అందుకే ఇంకో పీస్ తీసుకుంటున్నాను చూడండి. ఇలా ఒక రెండో మూడో తీసుకున్నాము, తీసుకొని అందరం షేర్ చేసుకుంటా ఉన్నాం అనమాట. తర్వాత ఒక్కొక్కళ్ళు వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ వాళ్ళు, ఇగో దోశ, దోశకు కూడా లోపల ఆ పొడేసేసి నెయ్యి వేస్తారు. వీళ్ళందరూ దోశ తీసుకున్నారు. మా పిల్లలందరూ, పిల్లలు దోశలు ఇష్టపడతారు కదా, ఆ దోశలు తీసుకున్నారు. నేను మాత్రం ఆ ఇడ్లీ ఒక్కటే, ఇంకా తర్వాత ఇంకేం తీసుకోలేదు. చూడండి దోశ కూడా చూడటానికి కూడా మసాలా దోశ అండి. ఇక్కడ బెంగళూరులో మసాలా దోశ చాలా ఫేమస్ అండి, చాలా చాలా బాగుంటుంది. దానికి తోడు దానిలో పొడేసి నెయ్యేసి ఇస్తారు, ఇంకా ఇంకా చాలా బాగుంటుంది అనమాట. నేను ఎప్పుడో ఒకసారి టేస్ట్ కోసం తిన్నాను, కానీ నేను ఇంకా ఎక్కువగా మరీ అంత వద్దులే అని చెప్పి ఇడ్లీని ఇగో మా వాళ్ళు చక్కగా టేస్ట్ ఆస్వాదిస్తూ తింటా ఉన్నారు ఇక్కడ. మా ప్లూటోకి కూడా ప్లెయిన్ దోశ తీసుకున్నారు, నెయ్యి వేసిన దోశ అంటే తనకు కూడా బాగా ఇష్టం అనమాట. మా అల్లుడు తీసుకెళ్ళి దోశ ఇచ్చి వస్తూ ఉన్నారు. రోడ్డు మీద చూడండి వెహికల్స్ కూడా అప్పుడు వెళ్తూ ఉన్నాయి, అంత ఎలా ఉన్నాయి, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు వస్తూనే ఉన్నారు పోతానే ఉన్నారు. ఇక్కడ బయట క్లీన్ చేసేవాళ్ళు కూడా మనం అక్కడక్కడ వదిలేసి వెళ్తుంటే వాళ్ళే క్లీన్ చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుందండి. బెంగళూరులో ఉండేవాళ్ళు అయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఇక్కడికి వచ్చి. లేదంటే ఎప్పుడైనా మీరు బెంగళూరు వస్తే మాత్రం ఇలాంటి చోట ఫుడ్ తప్పకుండా తినండి. నీట్నెస్ కూడా మెయిన్, నేను ఎక్కడికైనా వెళ్తే నీట్నెస్సే చూస్తానండి ఫస్ట్, టేస్ట్ కంటే కూడా ఫస్ట్ నీట్నెస్సే చూస్తాను. అది బాగుంటే తర్వాత టేస్ట్. ఇక వీళ్ళు చూడండి, కొందరు పూరీలు కొందరు పరోటాలు తీసుకున్నారు. మా వారు ఆయిల్ చక్కగా, పిల్లలు పూరీలు తీసుకుంటారు ఎవరైనా, మా వారు ఇదిగో పూరీలు తీసుకొని చక్కగా పొంగిన పూరీలు తింటా ఉన్నారు చూడండి. ఈ పిల్లలు చక్కగా పరోటాలు తీసుకున్నారు. మా అబ్బాయి మా చెల్లెలు వాళ్ళ అబ్బాయి వీళ్ళిద్దరూ పరోటాలు తీసుకొని ఇవి తింటా ఉన్నారు. దోశలు అయిపోయింది, పరోటాలు అంటే అన్నీ అక్కడికి వెళ్తే అన్నీ టేస్ట్ చూడాలి, అన్నీ బాగుంటాయి అన్నమాట. అందుకని ఇగో పరోటాలు వీళ్ళిద్దరు. ఇది మా వారు పూరీలు చూడండి, అంత పొంగి ఉన్న పూరీలు. ఎక్కడికన్నా వెళ్తే బాగా టెంప్ట్ అయిపోతారు, కంట్రోల్ చేసుకోలేరు, తినేస్తూ ఉంటారు పిల్లలతో సమానంగా. కూర్చొని తింటా ఉంటే నేను వీడియోలు తీసుకుంటున్నా. మా అబ్బాయికి వీడియోలు తీస్తుంటే చిరాకు, వాడు వీడియోలు ఎందుకు అని అంతసేపు తీస్తున్నావు చాలులే చాలులే అంటూ ఉంటాడు. ఇగో ఇది చూసారా పులిహోగరే, పులిహోగరేకి మళ్ళీ చట్నీ, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ రైస్ ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయి. అన్నీ అయిపోయినాయి. చివరికి చూసారా కాఫీ తీసుకున్నాం. లాస్ట్లో కాఫీ తీసుకుంటే కాఫీ కూడా చాలా బాగుందండి. ఒకడు మాత్రం నాకు కాఫీ వద్దని మా చెల్లెళ్ళ అబ్బాయి ఇగో జ్యూస్ తీసుకున్నాడు.
వాటర్ మెలన్ జ్యూస్ అనమాట. వాడు కాఫీ తాగట్లేదు, అందుకని అది తీసుకున్నాడు. లాస్ట్లో అంతా అయిపోయి వెళ్ళబోయే ముందు చూడండి, వెళ్ళబోయే ముందు కూడా జనాలు ఎంతమంది ఉన్నారు, ఎప్పుడు రష్గానే ఉంటుందన్నమాట. లాస్ట్లో కొంచెం ఫోటోలు అవి తీసుకున్నాం అనమాట. ఎలా ఉందండి ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియో అయితే మీ ముందుకు వస్తాను.